Praise the Lord. మహాఘనుడును పూజ్యనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 6 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క నిత్యకృప, ఆయన సన్నిధి సదాకాలము మీకు తోడైయుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతిదినం వాక్యము వింటూ ఆత్మీయతలో బలపడుతున్నారా? దేవుని వాక్యాన్ని వింటున్న మనం దినదినము అంతరంగ పురుషుడు నూతన పరచబడుతూ ఉండాలి. దేవుని రాకడకు క్రీస్తు స్వారూప్యములోనికి మనం మార్చబడాలి. అపవాది మనలను ఏ రీతిగానైనా దేవుని రాకడకు వెళ్ళనీయకుండా వాడు మనలను ఆపి తనతో పాటు నిత్య నరకానికి తీసుకుపోతాడు. అందుకే దేవుని బిడ్డలు బలవంతులుగా చక్కగా వాక్యములు ఎదుగుతూ ఆశీర్వదించబడి ప్రభువుతో నిత్య సహవాసము కలిగి ఉండాలి. అట్టి కృప ప్రభువు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 44వ కీర్తన 2వ చరణం. నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి, జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపను బట్టి ప్రతిదినం వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ మమ్ములను నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా వినగలిగిన హృదయం, బుద్ధిని మాకు పుట్టించండి. వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి. వారికున్న ప్రతి విధమైన సమస్యల నుండి వారిని విడిపించండి. బలహీనతల నుండి లేవనెత్తండి. కుటుంబాలలో సమాధానమును, నెమ్మదిని అనుగ్రహించి బిడల జీవితాల్లో ఆశ్చర్యకరమైన కార్యాలు మీరు జరిగించుమని ప్రార్థనా శక్తితో నీ బిడ్డలు నింపి కడవరి దినములలో నీ కృపావాత్సల్యము చేత నడిపించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, దేవుని లేఖనములో ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తులో నుండి విడిపించి శ్రేష్టమైన కనాను దేశానికి తీసుకుని వచ్చాడని లేఖనములు బోధిస్తున్నాయి. అయితే 80వ కీర్తన 8వ చరణములో కూడా నీవు ఐగుప్తులో నుండి ఒక శ్రేష్టమైన ద్రాక్షావల్లిని తెచ్చి నాటావని కీర్తనాకారుడు సెలవిచ్చాడు. దేవుని ప్రజలను ఆయన ఒక తోటలో మొక్క నాటినట్లుగా నాటాడు అని దేవుని వాక్యం బోధిస్తుంది. కారణం, వారు చక్కగా ఫలించాలని, ఎదగాలని, ఆశీర్వాదకరమైన వారిగా ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. వారి కొరకు అన్యజనులైన వారిని అక్కడ నుండి వెళ్ళగొట్టి దేవుడు వారిని కనానులో నాటాడు. ఇశ్రాయేలీలను కనాను దేశానికి తీసుకురాకముందు కనాను దేశములో 7 అన్యజాతులు ఉన్నట్లుగా లేఖనం మనము చూస్తాం. అయితే దేవుడు ఆ శ్రేష్టమైన భూమిని తన పిల్లలకివ్వడం కొరకు వారిని అక్కడ నుండి వెళ్ళగొట్టి ఇశ్రాయేలులను తీసుకొచ్చి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించు దేశములో నిలబెట్టాడు. కానీ ఇశ్రాయేలీలు దేవుడు అనుకున్నట్లుగా ఫలించలేదు. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనము నుండి మనము చదివితే మనకు ఈ సందర్భము అర్థమవుతుంది. దేవుని పిల్లల ఎడల దేవుని ప్రణాళిక వేరుగా ఉంది. దేవుని ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. దేవుడు తన పిల్లలు చక్కగా ఆత్మీయతలో ఫలించాలని, బాహ్యముగా కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాడు. ఆదాముని అవ్వను దేవుడు సృష్టించిన తరువాత వారిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొందుడని దీవించినట్లుగా ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనాన్ని చూస్తాం. ఆ తరువాత నోవాహు జలప్రళయము తరువాత నోవాహుని, నోవాహు ముగ్గురు కొడుకులను, కోడండ్రను, నోవాహు భార్యను బయటకు తీసుకొచ్చి మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి అని ఆశీర్వదించినట్లుగా ఆదికాండం 9వ అధ్యాయం 1వ వచనం చూస్తాం. దేవుని ప్రణాళిక ఆయన పిల్లలు చక్కగా ఫలించాలని, అభివృద్ధి చెందాలని ఆయన ఆశిస్తున్నాడు. కానీ అభివృద్ధి చెంది ఫలించవలసిన ఇశ్రాయేలీలు కారు ద్రాక్ష కాచారు అని యెషయా గ్రంథం 5వ అధ్యాయం చదువుతాం. నేను రాళ్లన్నీ ఏరి బురుజును కట్టి మంచి ద్రాక్షావల్లి నాటాను గాని అది కారు ద్రాక్షాలు కాసింది అని దేవుడు ఎంతగానో వేదన చెందాడు. దేవుని పిల్లలుగా ఆయన మనలను ప్రేమించి శ్రేష్టమైనటువంటి కృపను అనుగ్రహించి మనం ఫలించాలి అని కోరుకుంటున్నాడు. గాని మనము ఫలించటలేదు. కారణమేమిటి అంటే క్రీస్తులో ఉన్నవాడు ఫలిస్తాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనం నందు నాలో నిలిచియున్న ఎడల మీరు ఫలిస్తారు అని ప్రభువు సెలవిచ్చాడు. మనము క్రీస్తులో లేకుండా ఆచారాలలోనూ అలవాట్లలోనూ సిద్ధాంతాలలోనూ ఉంటున్నాం. ఈ రోజున అనేక మంది సంఘాలలో ఉన్నారు కానీ క్రీస్తు శరీరములో భాగాలుగా లేరు. సంఘం క్రీస్తు శరీరమే, కానీ ఈ సంఘం క్రీస్తు శరీరముగా మారాలి అంటే ఇది పరిశుద్ధత కలిగినదై ఉండాలి. సంఘములో పరిశుద్ధత లేకుండా అది క్రీస్తు శరీరముగా ఎన్నటికీ కాలేదు. ఎందుకంటే దేవుని యొక్క మందిరము ఆయనకెంతగానో శ్రేష్టం, అది పరిశుద్ధమైనది, పరిశుద్ధత కలిగి ఉండవలసింది. 93వ కీర్తన 5వ చరణములో ఎన్నటెన్నటికీ నీ మందిరానికి పరిశుద్ధతే అనుకూలమని వాక్యం బోధిస్తుంది. ఈ రోజున సంఘాలలో పరిశుద్ధత లేకుండా, సేవలో పరిశుద్ధత లేకుండా అది దేవునికిష్టమైన పరిచర్యగా ఎలా మారుతుంది? ఆలోచించండి సోదరుడా, సోదరి. వాక్యం వింటున్న నీవు నీ ఆత్మీయ జీవితములో క్రీస్తు శరీరమందు భాగమై ఉన్నావా, లేక సంఘములో సభ్యుడుగా ఉన్నావా? క్రీస్తు శరీరమందు భాగమైతే నీవు పరిశుద్ధతలో నిలిచి ఉంటావు. దేవుని యందు నిలిచి ఉంటే బహుగా నీవు ఫలిస్తావు. ఈ రోజున నీవు ఫలించటలేదు అంటే అర్థం క్రీస్తులో లేవు అనే అర్థం. క్రీస్తులో లేవు అనంటే నీవు క్రైస్తవుడవైనా, ప్రతిదినం వాక్యం చదువుకుంటున్నా, వాక్యం వింటున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, నీవు ఆచారములోను లేక సంఘములోను సిద్ధాంతాలలోనూ ఉన్నావని అర్థం. దేవుని బిడ్డలుగా మనం ఫలించాలి అంటే క్రీస్తులో నిలిచిన వారమై ఉండాలి.
ఆయనలో నిలవకుండా మనము ఫలించలేం. నేడు అనేక మంది వాక్యమందు నిలిచిలేరు, వాక్యమునకు వెలుపట ఉన్నారు. వాక్యమునకు వెలుపట ఉన్నవాడు ఎన్నటికీ ఫలించలేడు. వాక్యములో నిలిచియున్నవాడు బహుగా ఫలిస్తాడు. మన కుటుంబములు ఆశీర్వదించబడాలి అన్న, మనం ఎంతగానో దీవించబడాలి అన్న, మనము ఫలించాలి అన్న క్రీస్తులో నిలిచి ఉండడం అనేది నేర్చుకోవాలి. క్రీస్తులో నిలిచి ఉండడం అంటే అర్థం వాక్యమందు నిలిచి ఉండడం. వాక్యమందు నిలిచి ఉండడం అంటే ఆయన ఏదైతే మనకు బోధించాడో బోధ ప్రకారముగా బ్రతకడం, బోధ ప్రకారముగా జీవించడం. మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి అన్నాడు. మారు మనసుకు తగిన ఫలాలేమిటి? ఉన్న జీతముతో తృప్తి పడడం, ఎవరి దగ్గర కూడా మనం లంచాలు తీసుకోకుండా ఉండడం, మనకు కలిగిన వాటిని ఇతరులకు సహాయము చేయడం, ఇతరులకు కీడు చేయకుండా మేలు చేయడం, మనము ఏవైతే విడిచి వచ్చామో వాటిలో మరలా పడిపోకుండా మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవడం, ఇవన్నీ కూడా మారు మనసుకు తగిన ఫలాలు. ఆత్మఫలాలు ఫలించండి అన్నాడు. ఆత్మఫలములేమిటి? గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం సెలవిస్తుంది ఆత్మఫలములేమిటో. ఈ రోజున ఈ ఫలాలు లేని కారణాన మన కాపు అనేది చెడ్డ కాపే. దేవునికి మనం యోగ్యులముగా కనబడము. ప్రభు వచ్చినప్పుడు మనం విడిచిపెట్టబడతాం. ఇశ్రాయేలీలను దేవుడు ఎంతగానో ప్రేమించి ఐగుప్తు దేశము నుండి వారిని తీసుకుని వచ్చి అక్కడ ఉన్న అన్య ప్రజలను పారద్రోలి వారికి శ్రేష్టమైన భూభాగమైన కనాను దేశాన్ని ఇచ్చాడు. కానీ వారు దానిని నిలబెట్టుకోలేక వారు దానిని పాడు చేసుకున్నారు. ఇశ్రాయేలీలలో ఐగుప్తు నుండి బయలుదేరిన వారిలో కనానుకు చేరిన వారు ఎందరూ అని అంటే ఇద్దరే అని వాక్యం బోధిస్తా ఉంది. నిజముగా అది ఎంత దుఃఖకరం, ఎంతగా అది వేదనకరం ఆలోచించండి. దేవుని పిల్లలుగా మనల్ని ప్రేమించి మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఎంతగానో ఆయన కృప చూపితే మనము ఫలించకుండా ఆయన గాయాలు రేపిన వారమై మనము తిరిగి లోక మాలిన్యములోకెళ్ళిపోవడం అనేది ఆయనను ఎంతగా కృంగదీస్తుంది, ఆయన ఎంతగా బాధపడతాడు. దేవుని బిడ్డలుగా వాక్యమందు నిలిచి ప్రభువు రాకడకు ఫలించడానికి సిద్ధపడదాం. అట్టి కృప ప్రభువు ప్రతివానికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. విన్న వాక్యాన్ని మాలో ఫలింపును దయచేయండి. కుటుంబాలను నీ వాక్యము చేత కట్టుకునే జ్ఞానం అనుగ్రహించండి. వాక్యమిన్న ప్రతి బిడ్డను దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి నిత్యము మనకు సదాకాలం తోడయ్యుండునుగాక. ఆమేన్.